మాయల ఫకీరు భార్య అయినప్పటికీ సారంగి అంత మంచిదని వాళ్ళు అనుకోలేదు. మంత్రాల మర్రిలో వేరువేరు తావుల్లో కుక్కలుగా బంధించబడున్న వరలక్ష్మిని, మాంచాలను, కోలాహలాన్ని మనుషులుగా మార్చడమే కాక అందరినీ ఒకే చోట చేర్చింది. వారికి అన్నపానాదుల విషయంలో కూడా ఎటువంటి లోటు లేకుండా ఆత్మీయురాల్లా ఆదరిస్తోంది. దుర్మార్గుడైన మాయల ఫకీరు వల్ల కొంత భయం లేకపోతే ఆమె ఆ ముగ్గుర్ని అంతకుముందే ఆ గుహలోంచి విడుదల చేసి ఉండేది. మంత్రాల మర్రిలో నుంచి వాళ్ళ నగరం పంపించుండేది. సాహసించి ఒకవేళ ఆమె అటువంటి పని జరిగిస్తే, చెరలో ఉన్నవారు తప్పించుకుపోతే అది తప్పకుండా సారంగి వల్లనే జరిగిందని మాయల ఫకీరు ఆమెను తప్పకుండా దండిస్తాడు. సారంగికి తప్ప పరమేశ్వరుడికైనా మంత్రాల మర్రి యొక్క రహస్య మార్గాలు తెలియవు కాబట్టి అతను ఇతరులను అనుమానించే అవకాశం ఎంతమాత్రం లేదు. తమను చెరలో నుంచి విడుదల చేయకపోయినప్పటికీ వారికది చెరగా లేదు. సారంగి అనుగ్రహం వల్ల వారికి అది స్వంత ఇంటికంటే అనుకూలంగా ఉంది. అంతకంటే స్వేచ్ఛగా ఉంది. సారంగితో వారికి అపరిమితమైన స్నేహం కుదిరింది. అందరూ కలిసి ఆడుకోవడం, పాడుకోవడం మొదలైన వాటితో ఆనందంగా రోజులు గడుపుతున్నారు. అది తమ ఊరు కాదని తల్లిదండ్రులు, ఇతర ఆత్మీయులు దగ్గరలేరన్న లోపం ఒకటే తప్ప సారంగి వారికి ఇంకే విషయంలోనూ లోపం చేయడం లేదు. అప్పుడప్పుడు అమ్మగారి ఇంటికి వెళ్ళి కావలసిన ఆహార పదార్థాలు తీసుకురావడం, తనకు స్నేహితులుగాను భర్తకు శత్రువులుగాను ఉన్న వరలక్ష్మి వగేరాలకు కన్నతల్లిలా కడుపు నిండా పెట్టడం జరిగిస్తోంది. వాళ్ల సంగతిని తన తల్లి శివంగి కూడా చెప్పకుండా బహు గోప్యంగా కాపాడుతోంది. చాలా దినాలనగా పోయిన మాయల ఫకీరు రేపో మాపో వస్తే తిరిగి తమకు చెర తప్పదని, అతనున్నప్పుడు సారంగి తమకేమీ చేయదని అందరికీ తెలుసు. కాని ఏం చేస్తారు? తమ యందలి వాత్సల్యాన్ని ప్రకటిస్తూ సోదరి కంటే ఎక్కువగా ఉంటున్న సారంగిని వారు ఏ విధంగా నెపం పెట్టగలరు? ప్రస్తుతం దినాలు సంతోషంగా గడుస్తున్నప్పటికీ మాయల ఫకీరు తిరిగొచ్చాక తమ గతి ఏమవుతుంది? తాము ఆజన్మాంతము ఆ మంత్రాల మర్రిలో మాయల ఫకీరు చెరలో ఉండవలసిందేనా? ఆనాడు ఆహారం తేవడానికి సారంగి అమ్మగారింటికి వెళ్ళింది. ఇంకా రాలేదు. కోలాహలం సుఖంగా నిద్రపోతున్నాడు. వరలక్ష్మి మాంచాలలు కూర్చుని సారంగి యొక్క మంచితనాన్ని గురించి, మాయల ఫకీరు తిరిగి వచ్చాడంటే తమ ముందుగతిని గురించి యోచన చేయడం మొదలుపెట్టారు. వరలక్ష్మి, సారంగి ఇంకా రాలేదు, రోజు కంటే ఆలస్యమైంది కదా అని మాంచాలు అడిగినప్పుడు వరలక్ష్మి పరధ్యానంగా ఉండడం వల్ల వెంటనే బదులు చెప్పలేకపోయింది. ఏమమ్మా గురుపుత్రి, మనస్సు యువరాజుల మీదకి పోయిందా ఏంటి? ఆ ఏంటంటున్నావు? మనస్సు విజయకుమారుల మీదకి పోలేదు కదా అని. పోతే పోతుంది, నీలాగా నాదేం కడుపు నిండిన బేరం కాదు. నీ ప్రియుడు నీ దగ్గరే ఉన్నాడు కాబట్టి నీ మనసు ఎటూ పోవలసిన అవసరం లేదు. నిన్ను తీసుకొచ్చిన మాయల ఫకీరు యువరాజులను కూడా తీసుకొచ్చి బంధించుంటే బాగుండిపోయేదంటావు. అవును నిజమే, మాయల ఫకీరుకు మనమన్నా ఈసారి ఆ సలహా ఇద్దా ఉండు. మనం సలహా ఇవ్వనక్కర్లేకుండానే ఆ దుర్మార్గుడందుకు ప్రయత్నాలు జరుపుంటాడు. కాని యువరాజు మాయల ఫకీరుకు పట్టుబడేటంత చెమట కాదు కదా.
అప్పుడు మనం చెమటలమన్నమాటేగా. అక్షరాల. ఆ మాటను అప్పుడే నిద్రలేచొస్తున్న కోలాహలం విన్నాడు. ఏమంటున్నారు? నేను చెమటనంటున్నారా అంటూ వచ్చాడు. అవునండి బావగారు, ఆడాళ్లతో సమానంగా ఒక దుర్మార్గుడి చెరలో చిక్కుకున్న వాళ్ళని చెమటలనకుండా ఇంకేమనాలి అని వరలక్ష్మి నవ్వుతూనే అంది. నాకు అసలు ఇటువంటి గతి పట్టడానికి ఆడవాళ్లే కారణం. ఎవరు వాళ్ళు? ఇంకెవరు, అదిగో మాంచాలమ్మగారు. నాకు వారి సావాసం లేకుంటే ఆ మాయల పకీర్ అసలు నా జోలికే రాకపోయేవాడు. వడ్లతో పాటు తట్ట కూడా ఎండిందన్నట్లు ఆమెతో పాటు నేను కూడా చెరలో ఉండాల్సొచ్చింది అని కోలాహలం అన్నదానికి, ఓహో మీరలా అనుకుంటున్నారా, ఇంకా నయం, సారంగి దయవల్ల అందరం ఒక చోట ఉన్నాం. కుక్కలుగా లేకుండా మామూలు మనుషులుగా ఉంటున్నాం. తిండికి నిద్రకి ముఖం వాచకుండా అతి స్వేచ్ఛగా మన ఇంట్లోనే ఉన్నట్లుగానే ఉంది అంది మాంచాల. ఈ భోగమెంతకాలం, రేపో మాపో ఆ మాయల పకీరు రాకుండా ఉంటాడా? మనం యథారీతిగా కుక్కలమవుతాం, చీకటి కొట్లో పడేసి ఉంచబడతాం. ఫకీరు గనక వచ్చాడంటే సారంగి మన కళ్ళకైనా కనిపించదు అని కోలాహలం అంటుండగా అంతలోనే సారంగి అమ్మగారి ఇంటి దగ్గర నుంచి మోయలేనన్ని పండ్లు పలహారాదులు పట్టుకుని ప్రవేశించింది. అందరూ తలో చెయ్యి వేసి ఆమె బరువును దించడంలో సహాయం చేశారు. ఈ పూట మా అమ్మ నన్ను త్వరగా రానీలేదు, అందువల్ల చాలా ఆలస్యమైంది. మీరందరూ ఆకలితో ఉండుంటారు, రండి కడుపు నిండా ఆరగించండి అంటూ సారంగి తాను తీసుకొచ్చిన పనసతొనలు, మామిడి పండ్లు, తేనె, అరటి పండ్లు, పాలు వగేరాలన్నింటినీ వాళ్ల ముందర పెట్టింది. భగవంతుడు నీలో ప్రవేశించి మా మీద ఇంత దయ పుట్టించాడు. లేకుంటే మేమీ మంత్రాల మర్రి గుహలో ఎన్ని బాధలు పడేవాళ్లమో అని వరలక్ష్మనగా, నేను పుట్టిన తర్వాత మనుషులతో సంబంధం ఎరుగను. ఎక్కడ పుట్టానో ఎవరికి పుట్టానో జ్ఞానం రాకముందు నుంచి రాక్షసుల్లో పెరిగాను. వాళ్లతోనే సహవాసం చేశాను. మనిషి ముఖానికి ముఖం వాచాను. మనిషి మాటలకి కరువు పడ్డాను. ఈ మాయల పకీరుకు భార్యగా ఉన్నానన్నమాటే గాని అతని వల్ల నాకు ఎటువంటి మనశ్శాంతి గాని ఆనందంగాని లేదు. అతను మానవుడే ఉండి రాక్షసుల కంటే కఠినంగా హృదయం లేనివాడయ్యాడు. ఎంతవరకు నాకు మనుషులతో కలిగిన సంబంధం వల్ల అతని ఒక్కడితోనే కావడం వల్ల ప్రపంచంలో అందరు మనుషులు అలాగే ఉంటారనుకున్నాను. నేను పుట్టింది మానవ జాతినైనా ఆ మానవ ప్రపంచంతోనే సంబంధం లేకుండా ఇంతకాలం మెలిగింది రాక్షస వాతావరణం కాబట్టి మనుషుల గుణాలకి దూరమై ఉండడం వల్ల మంచి వంశాల్లో పుట్టిన మీతో పరిచయం కలిగిన దగ్గర నుంచి నాకు చాలా సంతోషంగా ఉంది అని సారంగి తన సంగతిని వాళ్ళకి పూర్తిగా చెప్పింది. ఉత్తమ గుణాలను ఆమోదించి వాటి చేత ఆకర్షించబడ్డానికి నువ్వు కూడా ఏ ఉత్తమ వంశంలోనో జన్మించుండాలి. కాలకర్మవశాత్తు శివంగి అనే ఆ రాక్షసికి పెంపుడు కూతురు కావడం మాకు సహాయం చేయడం కోసమే కాబోలు. దానికేం గాని ముందర ఇవన్నీ తినండి, కడుపు నిండా పాలు తాగండి, హాయిగా విశ్రాంతి తీసుకోండి. నా భర్త వచ్చాడంటే మా తిప్పలు మీకెలాగా ఉన్నాయి అని సారంగి తాను తెచ్చిన వాటిని అందరికీ పెడుతూ, ఈసారి కూడా మంత్రదండం తీసుకురాకపోతే ఆయన గారిని లోపలికి రానీకుండా మళ్ళీ బయటకు పంపుతాగా అంది సారంగి. ఆ మంత్రదండం అతనికి ఎక్కడిది? దానిలో ఉండే విశేషమేమిటి అని వరలక్ష్మి అడిగింది.
మంత్రదండాన్ని మా అమ్మే నా భర్తకిచ్చింది. ఆ మంత్రదండం లేకపోతే ఈ మంత్రాల మర్రి ద్వారం తెరవబడదు. దండం యొక్క ఒక కొస తాకిస్తే ద్వారం తెరవబడుతుంది. రెండవ కొస తాకిస్తే మనుషులు ఏ రూపం కావాలంటే ఆ రూపాన్ని పొందగలుగుతారు. రెండో కొస తాకిస్తే మళ్ళీ మనుషులవుతారు. అటువంటి మంత్రదండాల్ని మా అమ్మ నాకొకటి, నా భర్తకొకటి ఇచ్చింది. నా భర్త తన దాన్ని ఎక్కడో పారేసుకున్నాడు. అందుకు మా అమ్మ చాలా ఆగ్రహపడింది. దానికోసమే ఇప్పుడు నా భర్త నానా తిప్పలు పడుతున్నాడు. ఆ మంత్రదండం ఎవరికి చిక్కినా ప్రమాదమే. దాని సహాయం చేత ఈ మంత్రాల మర్రిలో ప్రవేశించొచ్చు. అది లేకుండా ఈ గుహలోనికి ప్రవేశించడానికి వీల్లేదన్నమాట. మాకే కాదు, మమ్మల్ని పుట్టించిన బ్రహ్మదేవుడి కన్నా వీల్లేదు. అందువల్ల మాయల ఫకీరు పోగొట్టిందాన్ని తిరిగి పొందడానికి తిరుగుతున్నాడు కాబోలు. అవును, అంతే అని సారంగి చెప్పిన మంత్రదండం యొక్క విశేషాలు తెలుసుకుంటూ ఆమె పెట్టిన వాటిని తింటున్నారు. సారంగి వాళ్ళకి కొసరు కొసరు పెడుతూ ఆత్మీయురాలుగా ఆదరిస్తోంది. ఆమె పెట్టిన వాటికంటే ఆమె యొక్క ఆదరభావానికి వరలక్ష్మి వగేరాలు పరమానందపడుతున్నారు. అక్కడ కళ్యాణదుర్గంలో దేవసుందరి చెరసాలలో నుండి తప్పించుకుని పారిపోయిందన్న విషయం తెలియగానే మదనసేన మహారాజు విభ్రాంతుడయ్యాడు. అజాగ్రత్త అందుకు కారణమనుకుని ఉద్యోగుల మీద ఆగ్రహావేశుడయ్యాడు. దేవసుందరి తన ఉంపుడుగత్తె కనుక తానే అటువంటి నీచ కార్యానికి లోబడి ఆమెను పరారీ చేసి ఉంటాడని ప్రజలు ఎక్కడ అభిప్రాయపడతారో అని, తన కీర్తికి తన గౌరవానికి ఎక్కడ భంగం కలుగుతుందో అని అతను ఎక్కువగా భయపడ్డాడు. ఆమెను వెతికి పట్టి తీసుకురావడానికి సమర్థులైన వారిని అన్ని తావులకు పంపించాడు. అంతవరకు తనకు ఉంపుడుగత్తిగా ఉంటూ దేవసుందరి తనకు తెచ్చిపెట్టిన అపఖ్యాతికి అతను ఎంతైనా వ్యాకుల పడ్డాడు. అనేక మంది యోధులను, రాజకుమారులను గుర్రపు పందాల నెపంతో మోసం చేసి అక్రమంగా వారి ఆస్తులన్నింటినీ అపహరించడమేగాక వారిని జైల్లో పెట్టడం, తానొక మహాప్రజ్ఞావంతురాల్లా నటించడం, ఆమె యొక్క ఈ దుర్మార్గ కార్యాల్లో తానును కొంతవరకు బాధ్యుణ్ణని అతను పశ్చాత్తాపాన్ని పొందాడు. కాని గడిచిన దానికి వగచి ఏం ప్రయోజనం? దేవసుందరి పట్టుబడితే ఆమె చేసిన నేరాలన్నింటికీ కఠిన శిక్ష విధించడానికి అతను పూనుకున్నాడు. జైల్లో నుంచి పరారీ అయిన దేవసుందరి పట్టుబడినందుకు ఆ మహారాజు అసలే వ్యాకుల చిత్తుడై ఉండగా, అప్పటికి కొంతకాలం నుంచి రోగగ్రస్తురాలై ఉన్న భానుమతి మహారాజుల పెద్ద భార్య క్రమంగా హీనదశలోకొచ్చింది. వైద్యులు ఆశలు వదులుకున్నారు. చిన్న భార్య ఇందుమతి మరణించినప్పుడు ఆయనంతగా దుఃఖపడలేదు. కానీ ఈనాడు భానుమతిని గురించి హృదయం ద్రవించేటట్లు కుమిలి కుమిలి కుంగిపోతున్నాడు. ఇందుమతిపై కంటే ఆయనకు భానుమతిపై ఉండే అనురాగమే అందుకు కారణమని అందరికీ తెలుసు, ఆయనకు తెలుసు. ఆనాడు ఇందుమతికి ఇద్దరు కవలలు పుట్టి మరణించినందుకు గాని, బిడ్డలను పోగొట్టుకున్న ఆ తల్లి సైతం ఈ లోకాన్ని వదిలిపెట్టినప్పుడు గాని పొందని దుఃఖాన్ని మహారాజు ఈనాడు పొందుతున్నాడంటే భానుమతిపై ఆయనకున్న తీపి అని తెలుసుకున్న వారెవరూ ఆశ్చర్యపడ్డం లేదు.
కొద్ది క్షణాలు ప్రాణం పోతుందనగా భానుమతి మహారాజును దగ్గరగా పిలిచి కూర్చోవలసిందని కోరింది. అప్పుడామె తనతో ఏదో ముఖ్య విషయం చెప్పబోతోందని ఊహించుకున్న మహారాజు ఆమె కోరిక ప్రకారం ఆమె పడుకునున్న పాన్పు మీద ఆమెకు దగ్గరగా కూర్చున్నాడు. పొంగి పొర్లొచ్చే దుఃఖాన్ని అతి కష్టం మీద అణుచుకుని, ఎలా ఉంది, బాధ ఎక్కువగా ఉందా అని అడిగాడు. బాధ ఇంకా ఉండదులేండి. మనుషుల మంచి వాళ్ల చావులో తెలుస్తుంది అండం ఎంత నిజమో చూసారా మహారాజా అందామె పొడారిపోయిన పెదాలను నాలుకతో తడుపుకుంటూ. అటువంటి భయంకరమైన మాటలేవి నాకు చెప్పకుదేవి. చెప్పినా చెప్పకపోయినా ఫలితం ఒకటేగాని ఒక ముఖ్య విషయం చెప్పకుండా ఉండలేను. ఇప్పటికి సంవత్సరం పైనుంచి మంచం పట్టి యమబాధ పడుతున్నాను, చూస్తున్నారు కదా. అందుకు కారణమేమిటో చెబుతారా? ఏమని చెబుతాడు? మహారాజు మౌనంగా ఉన్నాడు. అమాయకులు, మీకేమీ తెలీదు. ఇందుమతి ఉత్తమురాలు కాబట్టి ఏ బాధ పడకుండా అరగంటలో సుఖంగా ఈ లోకాన్ని వదిలిపెట్టింది. నేను చేసిన మహాపాపానికి ఫలితంగా ఇంతకాలం ఇలా కుళ్ళి కుళ్ళి కృశిస్తూ భరించలేని బాధని అనుభవించాను. నోట్లోంచి పురుగులు పుడుతున్నాయని దాసీలు చెప్పారు. మహారాజు ముఖాన్ని ఇంకోవైపుకు తిప్పుకున్నాడు. అవును, నేను చేసిన పాపం సామాన్యమైంది కాదుగా. దానిని ఈ ఆఖరి క్షణంలో మీకు చెప్పకుండా ప్రాణం పోనంటోంది. మహారాజు కళ్ళు చెమ్మగిల్లాయి. ఇందుమతిని గురించి నాకు తెలిసినంతగా మీకు తెలీదు. ఆమె మహా ఇల్లాలు, ఉత్తమురాలు కనుకనే ఎన్ని తపస్సులు చేసినా నాకు ప్రసాదించని సంతానాన్ని ఇందుమతికి ప్రసాదించాడు భగవంతుడు. ప్రసాదించి ఏం లాభం? ఆ కవల బిడ్డలిద్దరూ భూమి మీద పడి పడ్డంతోనే ప్రాణాలు వదిలారు కదా. వాళ్ళైనా బ్రతుకుంటే ఇప్పటికీ ఇరవై ఏళ్ల నవయవ్వన ప్రాయంలో ఉండేవాళ్ళు. ఈ వంశం పేరన్నా నిలబడేది. ఆ మహాపాతకానికి ఒడిగట్టిందాన్ని నేనని మీకిప్పుడు చెప్పి నా హృదయభారం తీర్చుకోవడానికే మిమ్మల్ని రావించాను. నువ్వా పాతకానికా? అవును, ఆ పాతకం చేసింది నేనే. నాకు లేని సంతానయోగం నా సవితికి కలగడం చూసి భరించలేకపోయాను. అసూయతో నా కడుపు మండిపోయింది. పుట్టిన మరుక్షణంలోనే ఆ కవలల పీకనులిమి అవతల పారేయమని దాసీల్ని ఆజ్ఞాపించాను. అవ్వ అచ్చల్ని అడగండి, ఆ పాపమే నన్నెంతకాలం కట్టి కుడిపింది. అమ్మయ్యా, బాధింకేమీ లేదు అని మాట్లాడుతూనే భానుమతి కళ్ళు మూసింది. అది చావు అని తెలుసుకోలేని మహారాజు తక్షణం రాజవైద్యులను రావించాడు. కాని వైద్యులు చేయగల కార్యం అప్పటికే మించిపోయింది. ఆమె ప్రాణవాయువులు ఈ అనంతవాయువుల్లో లీనమయ్యాయి. మహారాజుకి ప్రపంచమే అంధకార బంధురమైంది. తర్వాత కార్యక్రమం జరిగించడానికి పెద్దలు అనేక మంది నడుములు కట్టి ముందుకొచ్చారు. మహారాణికి జరిగించవలసిన కర్మకాండ విధులన్నీ సక్రమంగానే జరిగించబడ్డాయి.
తనకు చిన్న భార్య వల్ల కలిగిన సంతానం నాశనం కావడానికి పెద్ద భార్య అసూయ కారణమని ఆమె నోటి ద్వారానే విన్న తర్వాత మహారాజుకు ఆమె మరణం వల్ల కలిగిన దుఃఖం కంటే పోయిన బిడ్డల గురించిన ఆవేదన ఎక్కువైంది. తను చేసిన ఘోర కార్యాల గురించి ఆమె అప్పటికి అంతకంటే అధికంగా చెప్పలేకపోయింది. అవకాశముంటే చెప్పేదేమో. చెప్పకపోయినా ఆ సంగతి పూర్తిగా తెలిసిన అవ్వ అచ్చమాంబను గురించి చెప్పడం మహారాజుకు చాలా ఉపకారం అనిపించింది. మానవతత్వాలు పరిశీలించిన కొద్దీ మహారాజుకి ఈ ప్రపంచమే పాపభూయిష్టంగానూ హేయంగానూ పరమ అసహ్యంగానూ కనిపిస్తోంది. అధికంగా ప్రేమించి అతి మంచిదని నమ్మిన మహారాణి అసూయ వల్ల సర్వనాశనం చేసింది. వంశాంకురాన్నైనా మిగల్చక పాపం కట్టుకుంది. అతి విశ్వాసపాత్రురాలు, ప్రజ్ఞావంతురాలు అనుకున్న ఉంపుడుగత్తె దేవసుందరి మోసం వల్ల ధనరాశులు సంపాదించుకుని తనకే తలవంపులు తెచ్చిపెట్టింది. మంచిదని గుర్తించేటప్పటికీ ఇందుమతి ఈ లోకంలోనే లేకుండా పోయింది. అయినా ఆమె బిడ్డల విషయం అతని హృదయాన్ని వెయ్యి రంపాల కోతగా కోయడం మొదలుపెట్టింది. అవ్వ అచ్చమాంబకు ఇప్పుడు ఎనభై ఏళ్ళు, అప్పటికి అరవై ఏళ్లన్నా ఉంటాయి. అంత వయసు మళ్ళిన మనిషి కూలికి విషం తాకిందా? రాణి కోరిక తీర్చడానికి కళ్ళు తెరవని పసిపాపల గొంతుకలు పిసకడానికి దానికి చేతులెలా వచ్చాయి? ఆ ముసలిదాన్నిప్పుడు చిత్రవధ ఎందుకు చేయకూడదు అన్న ఆగ్రహం కలిగింది మహారాజుకు. తక్షణం దాన్ని తన సమక్షానికి ఈడ్చుకురావాల్సిందని ఆజ్ఞాపించాడు. అంతకాలం రాణివాసంలో కొలువు చేసి ఏనాడు మహారాజుల ఎదుట పడిని అచ్చమాంబ ఆ ముసలితనంలో వారు తననెందుకు రావిస్తోంది అర్థం చేసుకోలేక వంగిన నడుంతో కర్రను ఊతగా చేసుకుని నడుస్తూ వచ్చి మహారాజుకు నమస్కరించి వణుకుతూ నిల్చుంది. ఇందుమతి చనిపోయినాటికి నీకెంత వయస్సు అని మహారాజు తీక్షణంగా అడిగాడు. సరిగ్గా అరవై అనుకుంటాను ప్రభు. అవును కదా, అంత పెద్దదానవై ఉండి కూతుళ్ళు మనవల్ని కలిగుండి రాణివాసంలో నమ్మిన దాసిగా ఉంటూ ఏం పనిచేశావు? ఆ మాటతో ఆమె ప్రాణాలు మీదున ఎగిరిపోయాయి. ఇందుమతి పేరు వినగానే అది జరిగి ఎంతకాలమైనప్పటికీ ఆ ఘట్టమంతా ఆమెకు కళ్ళగట్టినట్టు అనిపించింది. నోట మాట రాలేదు. జరిగింది జరిగినట్టు చెబితే నిన్నీ ముసల్తనంలో శిక్షించకుండా క్షమిస్తాను. అప్పుడు పెద్దరాణిగారి ఆజ్ఞ మీరలేక ఆ పాపానికి ఒడిగట్టాల్సొచ్చింది ప్రభు. ఆ పాపానికి భాగస్వాములు నువ్వుగాక ఇంకా ఎవరైనా ఉన్నారా? నేను మంత్రసాని మంగమ్మ. ఇప్పుడదెక్కడుంది? అదెక్కడుంది ప్రభు, పాము కరిచి చచ్చిపోయిందిగా, పదేళ్లయింది. పీడ వదిలిందిలే. అప్పుడు అది నువ్వు కలిసి చేశారన్నమాట ఆ ఘోరం. సరే, జరిగింది జరిగినట్టుగా చెప్పు. తమరు క్షమించినా శిక్షించినా కాటికి కాళ్ళు చాచుకున్న ముసలముండని అబద్ధాలు చెప్పి ఏం కట్టుకుపోవాలి ప్రభు? అన్యాయాలు అక్రమాలు చేసిన వాళ్ళందరూ ఏం కట్టుకుపోయారో ఈ కళ్ళతో చూసిందాన్నే కదా. సరే చెప్పు. చిన్నమ్మగారు నొప్పులు పడుతున్నప్పుడు నేను ఆ మంత్రసాని మంగమ్మ తప్ప ఆ పురిటి గదిలో ఇంకెవరమూ లేవండి. లేకుండా కట్టడి చేసిన వారు పెద్దమ్మగారేనండి.
నాకు మంగమ్మకి చెప్పవలసిందంతా అంతకు ముందే చెప్పి ఏర్పాటు చేశారు. ఎలా? బిడ్డ పుట్టగానే యువతలకి తీసుకొచ్చేటట్టు, అప్పటికే రహస్య ద్వారం దగ్గర ఒక రథం తయారుగా ఉండేటట్టు, చిన్నమ్మగారికి పుట్టిన బిడ్డ చనిపోయిందని చెప్పి మేమా బిడ్డను రహస్యంగా ఏదన్నా అడవిలోకి తీసుకెళ్లి అక్కడ చంపి పారేసేటట్టు. ఆ ఏర్పాటు ప్రకారం చేయడానికి మేం తయారుగా ఉండగా చిన్నమ్మగారు ఇద్దరు కవల బిడ్డల్ని ప్రసవించారు బాబు. ఇద్దరికిద్దరు రత్నాల్లాంటి ఆడపిల్లలు, కోటి సూర్యుల కాంతితో దేదీప్యమానంగా వెలిగిపోతున్నారంటే నమ్మండి అని ముసలది చెబుతుంటే మహారాజు కళ్ళంట నీళ్లు బొటబొటా రాలాయి. అంత చక్కదనాల చుక్కల్ని చంపడానికి మా చేతులు రాలేదండి. అయినా పెద్దమ్మగారి ఆజ్ఞ మీరటమెలా? అందుకని ఆవిడగారు చెప్పినట్లే ప్రసవించి శోషిల్లిన ప్రాణంతో కళ్ళు మూసుకుని పడున్న చిన్నమ్మగారితో, అయ్యో పుట్టిన బిడ్డ అప్పుడే చనిపోయిందమ్మా అంటూనే మంగమ్మ ఆ పిల్లలు ఏడవకుండా నోళ్లు నొక్కి గుడ్డలో చుట్టి తీసుకుపోయింది. చిన్నమ్మగారు ఆ స్థితిలో ఉండి, అయ్యో నా పాపని నా కళ్ళకొకసారి చూపి మరీ తీసుకుపోండర్రా అని ఏడుస్తుంటే, ప్రాణంలేని నెత్తురుకండని ఏంటమ్మా చూసేది, కళ్ళు మూసుకుని పడుకో, వైద్యుడొస్తాడు అని కసిరి నేను మంగమ్మను అనుసరించాను. మా కోసం రహస్య ద్వారం దగ్గర వేచున్న రథమెక్కి మేమిద్దరం కళ్ళు తెరవని ఆ పసికోనల్ని గుడ్డలో చుట్టి బయలుదేరాం. శరవేగంతో పోయిన ఆ వాహనం మమ్మల్ని ఒక భయంకర అరణ్యం చేర్చింది. దిగి అప్పుడు బిడ్డల్ని వెలుపలికి తీసి చూసాం. ఏమి కళ, ఎంత శోభ! ఇద్దరికీ సరిగ్గా కింద పెదవుల మీద ఒకే మాదిరి నల్లటి మచ్చలు. ఆ అందాలకు మరింత వన్నె కలిగిస్తూ కనిపించాయి ప్రభు. అయినా అటువంటి శిశుహత్యా కార్యాన్ని మా చేతులతో మేము చేయవలసి వచ్చినందుకు మా పాపాన్ని మేము తిట్టుకుంటూ ఉండగా, అంతలో ప్రభు ఆ భయంకర అరణ్యంలో గుండెలు దద్దరిల్లేటట్లు ఒక భయంకరమైన అరుపు వినిపించింది. మా ప్రాణాలు మీదుని ఎగిరిపోయాయి. చేతుల్లోని పిల్లల్ని అక్కడే ఒక చెట్టు కింద పడేసి పరుగులెత్తాం. అంత భయంకరంగా అరిచిన ఒక ఘోర రాక్షసాకారం కూడా మా కళ్ళకు కనిపించింది. దాంతో మరింత బేజారై మా కోసం వేచున్న వాహనంలో ఎలాగో ఉరికిపడ్డాం. ఆ రథం ఆగ మేఘాల మీద ఎగిరినట్లు పరిగెత్తి కొద్ది క్షణాల్లో మమ్మల్ని నగరం చేర్చింది. రాక్షసి బారి నుంచి బ్రతికి బయటపడ్డందుకు సంతోషపడుతూ ఆజ్ఞాపించిన కార్యం నెరవేర్చినందుకు మహారాణి వల్ల మాకు మాట రాకుండా అనుకున్న పని అయిపోయిందని చెప్పి ఆమెను నమ్మించాం. నాటికి నేడు అసలు జరిగిన విషయం ఇది అని తమతో మాత్రం మనవి చేస్తున్నాం. అయితే అవ్వా, అప్పుడు ఆ పిల్లల్ని మీరు చంపలేదా అని మహారాజు పట్టలేని సంతోషంతో అడిగాడు. లేదు ప్రభు, భగవంతుడు అప్పుడు ఆ పిల్లలు మా చేతుల్లో చావకుండా చేశాడు. అంతేకాక ఆ వెనువెంటనే మీరు వేటకు పోయినప్పుడు ఏదో అడవిలో మీకు ఒక బిడ్డ దొరకడం జ్ఞాపకముందనుకుంటాను. అవును, జ్ఞాపకముంది. ఆ పిల్ల మీద దేవసుందరికి మోజు కలిగింది, పెంచుకోమనిచ్చాను. అదే మంజరి, చిన్నమ్మగారి వల్ల మీకు కలిగిన సంతానం. ఆ, ఇంతకాలంగా దేవసుందరి దగ్గర పెరిగిన మంజరి నా కూతురా? అవును ప్రభు, ఆ పుట్టుమచ్చను బట్టి నేను అప్పుడే అర్థం చేసుకున్నాను. కానీ నిజం బయట పెడితే నా తల తీయరా?
ఆ కవల పిల్లల్లో కనీసం ఒకటైనా బ్రతికుందన్నమాట. ఎంత చల్లటి కబురు చెప్పావు అవ్వా, ఇదిగో ఈ బహుమానం అంటూ మహారాజు ఆనందం పట్టలేక తన కంఠహారం అవ్వకు బహుకరించాడు. ఆ మంజరమ్మ ఇక్కడ లేదు కదండి. ఆ రాజకుమారుని ప్రేమించి అతని రాజ్యం వెళ్ళిపోయిందిగా. ఏ రాజ్యంలో ఉన్నా నా కూతురిని నేను కలుసుకోగలను. ఇందుమతికి గుర్తుగా ఈ ప్రపంచంలో నిలిచిన నా తల్లిని నేను చూసుకోగలను. అయితే రెండో పిల్ల ఏమైందో? ఆ సంగతే అంతుపట్టలేదు ప్రభు. భగవంతుడు నాకింతే ప్రాప్తించాడని తృప్తి పడతాలే అవ్వా. మంజరి, మంజరి నా కూతురు. ఈ సంగతి ఇంతకు ముందే తెలిస్తే నా బిడ్డ చేత ఆ సానికి ఊడిగం చేస్తానా? ఆహా, భగవంతుడి లీలలు ఎటువంటివి! పోతాను, నా తల్లి నా మంజరుండే దగ్గరికి నేను పోవాలి అంటూ మహారాజు సంతోషంతో పరవళ్లు తొక్కాడు. ఆ సమయంలో శునకరూపులై ఉన్న ఇద్దరూ చివరకు శోషిల్లిన ప్రాణాలతో మంత్రాల మర్రి చేరుకున్నారు. కాని సారంగి ద్వారం తెరుస్తుందా? తనను తనతో ఉన్న శిష్యురాల్ని లోపలకు రానిస్తుందా? కుక్కరూపంలో ఉన్న తనను చూసి ఏమంటుంది అనే సందేహాలు కలగడం వల్ల మాయల పకీరు సారంగిని పిలవకుండా ద్వారం దగ్గరే ఉండడం గమనించిన దేవసుందరి ఆశ్చర్యంతో, ఏంటి గురు ఆలోచన? ఇదే కదా తమ నివాసం. ఎలాగో కష్టపడి వచ్చి చేరుకున్నాం. లోపల తమ భార్య ఉంటుంది కాబోలు. వెంటనే వచ్చి మనల్ని మనుషులుగా మార్చి తినడానికి ఏమైనా ఇంత పడేస్తే చాలు, ఆకలి మండిపోతోంది అనగా మాయల పకీరు ఒక నిట్టూర్పును విడిచి, నా భార్య ఆ మాత్రం సరసురాలైతే ఇక లేందేముంది? ఇప్పుడామె నాపై మహోగ్రురాలై ఉంటుంది. ఎందుకని? మీరు చేసిన అపరాధం ఏంటని? నా అపరాధాలు మూడున్నాయి. ఒకటి, పోగొట్టుకున్న మంత్రదండాన్ని తిరిగి సంపాదించుకు రాలేకపోవడం. రెండు, ఆమె కోరిన ప్రకారం ఆమె ఆడుకునే నిమిత్తం ఒక బిడ్డను తేలేకపోవడం. మూడు, నిజరూపం సైతం గోల్పోయి కుక్కగా తయారు కావడం. అందుకు సానుభూతి చూపుతుంది గాని ఆగ్రహపడుతుందా? అదే కదా వచ్చిన చిక్కు. ఆమె చాలా ముక్కోపి. అటువంటి కోపిష్టి భార్యతో ఎలా కాపురం చేస్తున్నారు స్వామి? అందుకు కారణాలు చాలా ఉన్నాయి గాని మనం పోదాం పదా. కష్టపడి ఇంత దూరం వచ్చాం, మళ్ళీ ఎక్కడికి పోతాం? దూరం లేదు, చేరువలోనే ఉంది మా అత్తగారిల్లు. మా అత్త నా భార్య కంటే చాలా ఉత్తమురాలు. ఆవిడ కనికరించిందంటే మనకు ఉపకారం జరుగుతుంది. అయితే ముందుగా అక్కడికే పోతే బాగుండేది కదా గురు. ఇప్పుడైనా మించిపోయింది లేదు. మా అత్తమ్మ ఇల్లు ఇక్కడికి చాలా దగ్గర, రా పోదాం అని హెచ్చరించి మాయల పకీరు శిష్యురాలైన దేవసుందరిని వెంటబెట్టుకుని మంత్రాల మర్రి దగ్గర నుంచి వెనక్కు మళ్ళాడు. శివంగి బసవైపుగా వెళ్ళి తీరా అక్కడ చేరేటప్పటికీ శివంగి బసలో లేకపోయింది. దేవసుందరి ఆ ప్రదేశమంతా చూసి విభ్రాంతురాలైంది. ఏ రాజ ప్రసాదాల్లోనూ ఉండని విలువగల సాధనా సామాగ్రులన్నీ ఆ కొండగుహలో ఉన్నాయి. అందమైన చిత్రపటాలు, రకరకాల అలంకరణ సామాగ్రి, మాణిక్య దీపకాంతులతో వెలుగుతున్న ఆ గుహ మందిరాన్ని చూసి దేవసుందరి అబ్బురపడింది. ఇదేనా మీ అత్తవారిల్లు గురు అని ఫకీరుని అడిగింది. అవును, మా అత్త ఆహారాన్వేషణకి వెళ్ళుంటుంది, ఇంకా రాలేదు. అయితే మందిర ద్వారాలన్నీ తెరిచే ఉన్నాయి. ఈ విలువగల సామాన్లన్నీ ఎవరూ అపహరించుకుపోరా? ఇక్కడ మానవ సంచారం ఉండదు, దొంగతనాలు జరిగే అవకాశం ఉండదు.
మీ భార్య తల్లిగారి దగ్గర ఉండదా? మంత్రాల మర్రి మాకు ప్రత్యేక నివాసం కాబట్టి నా భార్య అక్కడే ఉంటుంది. మా అత్త ఈ విలువగల మణిమాణిక్యాదులను, వింత వింత వస్తువులను కూతురు కోసమే తెచ్చిపెట్టింది. ఇంత శృంగారమైన వస్తు సామాగ్రి మహారాజుల మందిరాల్లో కూడా ఉండదు. మంత్రాల మర్రిలో మా నివాసం చూసావంటే ఇంకా అబ్బురు పడతావు అని ఆ ఇద్దరు కుక్కలుగా ఉండి మనుషులు మాట్లాడినట్టే మాట్లాడుకుంటున్న సమయంలో వెలుపల ఏదో భయంకరమైన శబ్దం వినిపించడం వల్ల దేవసుందరి ఉలిక్కి పడింది. భయం లేదు, మా అత్త శివంగొస్తోంది. ఆమెతో నువ్వు మాత్రం ఏమీ మాట్లాడకు, అంతా నేనే చెప్తాను అని మాయల పకీరు అంటుండగా భూమి అదిరిపోయేటట్లు పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ శివంగి లోపల ప్రవేశించి ప్రవేశించడంతోనే తన బసలో అంత ధైర్యంగా ప్రవేశించున్న రెండు కుక్కలను చూసి అపరిమిత ఆగ్రహవేశ పరురాలైంది. నేను శివంగిని, యజమానురాలని తెలీదా? నేను లేనప్పుడు నా బసలో ప్రవేశించడానికి ఎవడిచ్చాడు మీకు ఈ అధికారం? పాడు కుక్కల్లారా, ఆగండి, ఇప్పుడే మీ ప్రాణం తీస్తాను అంటూ ఒక మూలనున్న దుడ్డు కర్రనందుకుని వెంటనే దేవసుందరి నడుం విరిగేలా ఒకటి కొట్టి ఆ వెనువెంటనే ఆ కర్రను మాయల పకీరుపై విసరబోతుండగా, అత్త అత్త ఆగు, నేను నీ అల్లుణ్ణి అన్నాడు. ఛీ తూలువా, నా అల్లుడు కుక్క కాదు మనిషి. అవునత్తా, నేను నీ అల్లుణ్ణే. ప్రమాదవశాత్తు ఇలా కుక్కగా మారాల్సొచ్చింది. నాతో కూడా ఉంది కుక్క కాదు, నా శిష్యురాలు దేవసుందరి. మేమిద్దరం నీ సాయం కోరొచ్చాం. నీ మాటలు ఎలా నమ్మేది? నా అల్లుడు అయితే గుర్తులు చెప్పు. అయ్యో, ఇంకా నమ్మవా? నీ కూతురు సారంగినిచ్చి నాకు పెళ్లి చేయలేదా? నువ్వు నాకు మంత్రాల మర్రిలో నివాసం ఏర్పాటు చేసి మంత్రదండాన్ని ఇచ్చావు కదా. నేను దాన్ని పోగొట్టుకుంటే నీ కూతురుకు మరో మంత్రదండం ఇయ్యలేదా? ఆ, ఇప్పుడు నమ్ముతున్నాను, నువ్వు నిజంగా నా అల్లుడివే. అయ్యో పిచ్చివాడా, ఈ సంగతిని ముందుగానే ఎందుకు చెప్పలేదు? నీ శిష్యురాల్ని అనవసరంగా చావమోదాను కదా. అయ్యో పాపం అంటూ శివంగి తన దెబ్బల వల్ల పడిపోయి మూలుగుతున్న దేవసుందరి దగ్గరికి వెళ్ళి ఉపచర్యలు చేసింది. తను తీసుకొచ్చిన పదార్థాల్లో కొన్నింటిని ఆ ఇద్దరికీ కడుపు నిండా పెట్టింది. కుశల ప్రశ్నలను వేసి కూతురును గురించి అడిగింది. మాయల పకీరు తన యొక్క దేవసుందరి యొక్క కథను ఆమూలాగ్రంగా శివంగికి వివరించి, అత్త, పోగొట్టుకున్న మంత్రదండాన్ని తిరిగి సంపాదించుకోరాలేదని నీ కూతురింతకు ముందే నాపై ఆగ్రహించి లోపలికన్నా రానీకుండా తరిమేసింది. ఇప్పుడు ఇదివరకటి కంటే మరింత ఆగ్రహపడుతుందని అక్కడికి పోకుండా ముందర ఇక్కడికే వచ్చాను. కనికరించి వెంటనే మా ఇద్దరిని మామూలు మనుషులుగా మార్చు. అదెలా కుదురుతుంది? నా మంత్రదండం కూడా నా కూతురు దగ్గరే ఉంది కదా. మంత్రదండం లేకుండా మిమ్మల్ని మనుషులుగా ఎలా చేయడం? పదండి, నా కూతురు దగ్గరికే పోదాం. అయ్యో, సారంగి నన్ను క్షమించదత్తా. నా కూతురు క్షమించకపోతే నేనా క్షమించేదాన్ని? నా కూతురు బట్టి నువ్వు కాని నిన్ను బట్టి నా కూతురు కాదు. నా కూతురుకు మంచిగా ఉంటేనే నువ్వు నాకు నువ్వు మంచిగా ఉండేది.
ఆ మాటలు విని మాయల ఫకీరు నిస్సహాయుడయ్యాడు. మమ్మల్ని మనుషులుగా మార్చి ఆ తర్వాత నీ కూతురి దగ్గరికి తీసుకెళ్ళరాదా అత్తా అని మళ్ళీ అడిగాడు. మంత్రదండం లేకుండా మనుషులెలా అవుతారా మూర్ఖుడా? పదండి ముందర మా సారంగి దగ్గరికి. హా! శివంగి ఆకాశం విరిగేలా ఉరిమేటప్పటికీ మాయల ఫకీరు గజగజలాడాడు. కిక్కురు మనకుండా శిష్యురాలతో యువతలకొచ్చాడు. ముందు మీరు నడవండి, తర్వాత నేను వస్తున్నాను అని శివంగి అండం వల్ల ఆ ఇద్దరూ మారు పలకుండా మళ్ళీ మంత్రాల మర్రివైపు దారి తీయక తప్పలేదు. గురు, మీ స్థితి ఎంత జాలికరమవుతుందని నాకు తెలీదు అంది దేవసుందరి మార్గంలో. నేను కూడా అనుకోలేదు. ఇప్పుడు మా సారంగితో చాలా పెద్ద గొడవ ఉంది. అటువంటి గయ్యాలి పెళ్ళాన్ని మీరెందుకు పెళ్లి చేసుకున్నారు స్వామి? భారీగా ఉంది, భర్త మాట వినద్దా? అంతా చేసింది ఈ శివంగి. మీ అత్త అటువంటి భయంకర రాక్షసి అని నాకు తెలీదు. దీన్ని బట్టి నీ భార్య ఆకారం కూడా అంత భయంకరంగానే ఉంటుందని ఊహించుకుంటున్నాను. కాదు, నా భార్య సారంగి రాక్షసి కాదు, మామూలు మానవ స్త్రీ. చాలా సుకుమారంగానూ అతి అందంగానూ ఉంటుంది. దేవలోకంలో ఉండే అప్సరసల కంటే కూడా ఎక్కువ సౌందర్యవతి. ఇంచుమించు మీ మంజరిలా ఉంటుంది. అబ్బా, అంత అందంగా ఉంటుందా? మంజరి వంటి అందగత్తెలు ఏ లోకంలోనూ ఉండరు. సారంగి కూడా అచ్చం అలాగే ఉంటుంది. ఇప్పుడింతకు ఆమె చేతుల్లో మనకి మోక్షముందా? మహా కోపిష్టంటున్నారు. ఉపాయంగా యుక్తిగా ఆమె వల్ల సాయం పొందాలి. ఆ పని గురువుల వల్ల కాదు, నేనే సాధించాలనుకుంటాను. ముందర ఈ మారు రూపాలు పోయి మన మామూలు మనిషి రూపాలు మనకు దక్కితే అంతే చాలు. నీ భార్య అంతకంటే సాయం చెయ్యకపోయినా పర్వాలేదు. ఆ పని నాకు వదలండి గురు అని గురు శిష్యులిద్దరూ మాట్లాడుకుంటూ క్రమంగా మళ్లీ మంత్రాల మర్రి చేరుకున్నారు.